అలనాటి మేటి తారలు ఏఎన్ఆర్ సావిత్రి ఎస్విఆర్ కన్నాంబ రేలంగి సూర్యకాంతం జగ్గయ్య రాజసులోచన ప్రధాన పాత్రదారులుగా ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం తోడి క్వాడల్లు పంతొమ్మిది యాభై ఏడు జనవరి పదకొండున విడుదలై ఘన విజయం సాధించిన ఈ సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ రిలీజ్ అయింది ఎక్కడెక్కడ శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీమారుతి గుంటూరు లక్ష్మి విశాఖపట్నం ప్రభాత్ విజయనగరం మినర్వా కాకినాడ మినర్వా ఏలూరు గోపాలకృష్ణ భీమవరం వెల్కమ్ బందరు కృష్ణకిషోర్ తెనాలి సత్యనారాయణ గుడివాడ గౌరీశంకర్ కర్నూలు విక్టరీ అనంతపురం రఘువీర్ అమలాపురం కమలేశ్వర హైదరాబాద్ దీపక్ సికింద్రాబాద్ ప్యారమౌంట్ వరంగల్ రాజరాజేశ్వరి అనకాపల్లి రామకృష్ణ తాడేపల్లిగూడెం ప్రభాత్ పాలకొల్లు రత్నం తణుకు రాయల్ చీరాల మోహన్ పార్వతీపురం నవరత్న శ్రీకాకుళం ఆంజనేయ బల్లారి ముబారక్ మహల్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే తెనాలి శ్రీ సత్యనారాయణ టాకీస్ గుంటూరు శ్రీ లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ విజయవాడ శ్రీ మారుతి సినిమా విశాఖపట్నం ప్రభాత్ టాకీస్ విజయనగరం మినర్వా టాకీస్